Hi students, this is Phani, welcome back to my channel. Advance exam అయితే సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ అయిపోయింది. అడ్వాన్స్ ఎగ్జామ్ రాసిన స్టూడెంట్స్కి లాస్ట్ ఇయర్ CUT-OFF ప్రతి కేటగిరీలో ఎంత వచ్చింది, ఓపెన్ కేటగిరీలో అవ్వచ్చు, ఓబీసీలో, ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి కేటగిరీకి సంబంధించిన స్టూడెంట్స్లో లాస్ట్ ఇయర్ ఎంత CUT-OFF వచ్చింది ఏంటి అనే విషయం వివరాలను మీకు తెలుసు, మళ్ళొకసారి గుర్తు చేద్దాం అనే ఉద్దేశంతో. లాస్ట్ ఇయర్ యాక్చువల్గా సో లాస్ట్ ఇయర్ కనుక చూసుకున్నట్లయితే కామన్ ర్యాంక్, సిఆర్ఎల్ ర్యాంక్ అంటే ఓపెన్ కేటగిరీకి సంబంధించి ప్రతి సబ్జెక్ట్లోనూ మనకి 8 మార్క్స్ అనేది కౌంట్ చేయడం అయితే జరిగింది. ప్రతి సబ్జెక్ట్లో 8 8 8 అంటే 24 మార్క్స్ రావాలి. ఓవరాల్గా 86 మార్క్స్ వచ్చిన స్టూడెంట్కి అయితే ర్యాంక్ ఇవ్వడం అయితే జరిగింది. మీకు ఇంకొక వీడియో పెడతాను నేను. ఆ వీడియోలో ఓపెన్ కేటగిరీలో ఫస్ట్ ర్యాంక్ వచ్చిన స్టూడెంట్ స్కోర్ ఎంత, లాస్ట్ ర్యాంక్ వచ్చిన స్టూడెంట్ ఎంత, ఆ స్కోర్ ఎంత అనేది కూడా ఇంకొక వీడియో చేస్తాను నేను ఈ వీడియోలో. సో ఓపెన్ కేటగిరీకి సంబంధించి ప్రతి ఒక్కళ్ళకి కూడా లాస్ట్ ఇయర్ డేటా ప్రకారం 8 8 8 మార్క్స్ రావాలి. ఓవరాల్గా 86 మార్క్స్ దాటిన ప్రతి స్టూడెంట్కి ర్యాంక్ ఇవ్వటం అయితే జరిగింది. అలాగే ఓబీసీకి సంబంధించిన స్టూడెంట్స్లో ప్రతి స్టూడెంట్కి ప్రతి సబ్జెక్ట్లో మ్యాథ్స్లో 7 మార్క్స్, ఫిజిక్స్లో 7, కెమిస్ట్రీలో 7, ఈడబ్ల్యూఎస్ అయినా అంతే. సో ఓబీసీ కానీ ఈడబ్ల్యూఎస్సీ కానీ ప్రతి సబ్జెక్ట్లో 7 7 7 అంటే 21 మార్క్స్ రావాలి మినిమం. అలాగే ఓవరాల్గా 77 దాటిన స్టూడెంట్స్ అందరికీ కూడా ర్యాంక్ ఇవ్వటం అయితే జరిగింది. అలాగే ఎస్సీ కేటగిరీ కావచ్చు, ఎస్టీ కేటగిరీ కావచ్చు, తర్వాత పీడబ్ల్యూడి కేటగిరీ అవ్వచ్చు, ప్రతి దాంట్లోనూ పీడబ్ల్యూడి కేటగిరీ అవ్వచ్చు, వీళ్ళందరికీ కూడా 4 4 4 మార్క్స్ ప్రతి సబ్జెక్ట్లో, మ్యాథ్స్లో 4, ఫిజిక్స్లో 4, కెమిస్ట్రీలో 4, రెండు పేపర్లు కలిపి, ఈ మాట గుర్తుపెట్టుకోండి, రెండు పేపర్లు కలిపి 4 మార్క్స్ రావాలి ప్రతి సబ్జెక్ట్లో. మ్యాథ్స్లో 4, ఫిజిక్స్లో 4, కెమిస్ట్రీలో 4 రావాలి. ఓవరాల్గా 43 మార్క్స్ దాటాలి, ప్రతి సబ్జెక్ట్లో 4 మార్క్స్ రావాలి. ఓవరాల్గా 43 మార్క్స్ దాటిన ప్రతి ఒక్కళ్ళకి కూడా ర్యాంక్ అయితే ఇవ్వటం అయితే జరిగింది. ఇది లాస్ట్ ఇయర్. అలాగే మీకు ఇంకొక డీటెయిల్స్ కూడా చెప్తాను మీకు నేను. అంటే ఓవరాల్గా లాస్ట్ ఇయర్ డేటా ప్రకారం కనుక మనం చూసుకున్నట్లయితే లాస్ట్ ఇయర్ ప్రకారం, సో లాస్ట్ ఇయర్ చూడండి, అంటే ప్రతి సబ్జెక్ట్లో 6.83%, అరౌండ్ 7% అనుకోదు, 7% మార్క్స్ వస్తే ఓపెన్ కేటగిరీలో ప్రతి సబ్జెక్ట్లో అతనికైతే ఓవరాల్గా 23% అంటే 24%, లాస్ట్ ఇయర్ డేటా ప్రకారం 24% వచ్చిన స్టూడెంట్కి ప్రతి సబ్జెక్ట్లో 7 మార్క్స్, ఓవరాల్గా 24% వచ్చిన స్టూడెంట్కి అందరికీ ర్యాంక్ అయితే ఇవ్వటం అయితే జరిగింది. అలానే ర్యాంక్ వచ్చిన ప్రతి స్టూడెంట్కి సీట్ వచ్చిందంటే అది మనం చెప్పలేం, కానీ ర్యాంకులు అయితే అలా ఇవ్వటం అయితే జరిగింది. అలాగే ఓబీసీ ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి సంబంధించి 6.15% ఓవరాల్గా చూడండి 21.51% ఓవరాల్గా అంటే టోటల్ స్కోర్లో 21.5 పర్సెంట్ మార్క్స్ దాటిన వాళ్ళందరికీ ర్యాంక్ ఇవ్వడం అనేది జరిగింది. ఇక మిగతా కేటగిరీకి సంబంధించిన అందరికీ కూడా SC category, ST category, PWD category, ప్రతి కేటగిరీలో ఉండే పీడబ్ల్యూడి కేటగిరీ వాళ్ళకు కూడా 3.42, 3.5% అనుకోండి, అది దాటాలి. ఓవరాల్గా 12% దాటితే ఐఐటి అడ్వాన్స్లో ర్యాంక్ ఇవ్వటం అయితే జరిగింది. ఇది లాస్ట్ ఇయర్ జరిగిన డేటా. నెక్స్ట్ వీడియోలో మీకు లాస్ట్ ఇయర్ ఫస్ట్ ర్యాంక్ ప్రతి కేటగిరీలోనూ ఎన్ని మార్క్స్కి వచ్చింది, లాస్ట్ ర్యాంక్ ఎన్ని మార్క్స్కి వచ్చిందో ఇంకొక వీడియోలో అయితే మీతో డిస్కస్ చేస్తాను. సో ఇది చూసుకొని మీరు కంగారు పడిపోకండి, పేపర్లు కష్టంగానే ఉంటాయి. ఐఐటి పేపర్లు చూసారు కదా, మీరు రాశారు కదా, దాన్ని బేస్ చేసుకొని క్వాలిఫై అవుతారని చూద్దాం. Let us hope for the best. Okay, wish all good luck. మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.